ఏం కావాలి? కార్ కావాలా? ఎక్కడికి వెళ్తున్నావు శిశాంత్? నా డోర్ తీ అమ్మా. సరే నువ్వు door the, open the door.
Open the door.
Shishanth, open the door. Wow, చూ చూ వేసుకుంటుంది మమ్మీ. సరే, ఓపెన్ the door Shishanth.
Door open చేయి.
వెళ్దాం పదా.
సాక్స్ వేసుకోరాదు వాటి మీద.
లే, తీయి.
సాక్స్ అవసరం లేదు.
తీయి. ఎక్కడికి వెళ్తున్నావు? ఆర్ట్స్, ఆర్ట్స్, ఆర్ట్స్ చెప్పు. దా, జల్దీ జల్దీ దా. అక్కడ ఉందంట కీ. శిషన్, కీస్ ఎక్కడున్నాయి? కీ ఏది? అక్కడుందా?
4 నిమిషాలు తక్కువ 10 కరెక్ట్గా.
కారు వెళ్దామా?
ఎక్కుతావా కారు?
వెళ్తావా?
Are you excited? Yes. Yes.
Yes.
అమ్మ రాని, అమ్మరా, అమ్మ.
శిశాన్, ఏయ్, ఎక్కడికి వెళ్తున్నావు? ఏం కావాలి? కార్ కావాలా? కార్ ఏ కలర్లో ఉంది? కార్ ఎందుకది నాకు? సరే, ఈ కార్ వద్దా?
వాడు డ్రాయర్ సరిగా అను బంగారం. వాడు డ్రాయర్ సరిగా అను.
ఏహే, నువ్వేంది నానా? ఏయ్ శిశాంత్, కార్. శిశాంత్, పకడో, హ్యాండిల్ పకడో. హా.
బేటో. ఏ బాయ్ షిషాన్, షీరిన్ పకడో. రే ఎందుకు ఏడుస్తున్నావురా?
కూర్చో. నేను నీ వెనకే వస్తారా?
కమ్
ఇదేనా శశాంత్? బాయ్ బాయ్.
షిషాన్,
హలో.
వాడు వెళ్ళిపోయాడు. బాయ్. తేరే బినా హే high. How did you like?
అస్సలు బాగాలేదు ఫ్రెండ్స్ ఇక్కడ. ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం కానీ ఇక్కడ అసలు బాగాలేదు. అటువైపు ఒకసారి చూద్దాం.
Exchange value for your old clothes 150 రూపీస్కి మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు, అంటే ఓల్డ్ క్లాత్స్ని. సో మెన్స్ వేర్కి వచ్చాం. లైక్ స్టాక్ ఏమంతకు నచ్చట్లేదు. ట్రైంగ్
ఇంత ముందుగా బ్రాండ్ ఫ్యాక్టరీ అని ఉండేది ఇది. ఇప్పుడు ఫ్యాషన్ ఫ్యాక్టరీగా రీప్లేస్ అయిందనమాట. ఇంత ముందు ఎంత బాగుండే డ్రెస్సులు, ఇప్పుడు అస్సలు బాగాలేదు.
అంత అట్రాక్టివ్ కూడా ఏమీ కనపడట్లా. రెస్టారెంట్ ఎంట్రీలోనే చాలా బాగుంది యాక్చువల్గా. సో ఇక్కడ టీ లైక్ రెస్టారెంట్కి తగ్గట్టు ఒక పోస్టర్. Then ఇది యాక్చువల్లీ గుంటూరు మా ఇంట్లో కూడా ఉంది ఈ చెట్టు. ఓకే, చిన్న చిన్న షెడ్స్ పిల్లలు ఆడుకోవడానికి. రాగానే Ganapati and Anjaneya Swamy. Then this side so beautiful south corner, మన సౌత్ సైడ్ దోశ, ఓన్లీ ఊతప్పం అవే ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ ఇడ్లీ ఉన్న గట్టిగా ఉంటాయి. నైట్ వ్యూ అయితే ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. మేబీ పైన అయితే అంబ్రెలాస్ అంటే ఇప్పుడు దివాళీ కాబట్టి చాలా బాగా డెకరేషన్ కూడా చేసినట్టున్నారు. శిశాన్ దక్కుందంట, దక్క దగ్గరికి వెళ్దామా? దా మరి దిగు. ఏంటది గుడ్డు పెట్టినట్టున్నాయి.
నా కళ్ళు ఎందుకు ఎల్లో మీదకే పోతాయి.
How is collection now?
Okay okay
ఎప్పుడు ఎల్లో తీసుకో ప్లీజ్.
చూస్తా. This one బాగుంది.
బ్లాక్ కదా అది.
బ్లాక్
నీకు ఇలాంటిది ఆల్రెడీ ఒకటి మోడల్ ఉన్నట్టుంది, మళ్ళీ ఎందుకు ఇంకా అది?
ఉంది. ఏమంటా ఉన్నాయో ఉంటున్నాయి, కొత్త ఏమీ ఉండట్లా. అది వాటిలో చూద్దాం. అమ్మా
ఎక్కడున్నాడు వాడు ఎందుకే?
అమ్మా
బా శిశాంత్ బావ్. కాకపోతే బయట కలర్ డల్ అనిపిస్తుంది వేసుకుంటే. తన ఇయర్ రింగ్స్కి డ్రెస్కి చాలా బాగా సెట్ అయింది ఇది. This is nice. Okay, you try another one. One minute, ఏవి ట్రై కరో. అమ్మ దా, అమ్మ దా బోలో,
సారు కూడా ఉన్నాయి. ఒళ్ళు పేరు બીજું ટી
దా బోలో అమ్మకి. అమ్మ ఏ ఇది బాలే, కాలర్ బాగాలేదు, ఇది కొంచెం ఇదిగో కాలర్ మరీ ఎక్కువగా ఉన్నట్టుంది.
బాగాలేదు.
ఫ్రంట్ టాప్ బాగుంది కానీ ప్యాంట్ సెట్ కాలేదు. Will take another. రేయ్
This one super. కానీ ప్యాంట్ దేని మీద సెట్ కావట్లేదు. ప్యాంట్ తీసా.
శిశాంత్ ఏం చేసావు? అట్లా వాటర్ పోయొచ్చా ఇక్కడ? ఏయ్ శిశాంత్, ఏయ్ పోయొచ్చా అలాగా? తప్పు కదా. వెళ్ళమ్మంది అమ్మకి చెప్పు. ఏయ్ ఓయ్ సార్ ప్లీజ్ కార్ ఇస్తే ఏమిస్తావు?
కిస్.
ఏం మూసాడండి డిమార్ట్.
ఇదిగో అన్నీ అయిపోయి జూడియోకి
అదిగో ఆ కారు పక్కన.
మీరు వెళ్ళండి లోపల.
వచ్చాము.
నువ్వు రావా?
Not that much good. Shishanth hi.
Visit is Zudio okay? తోడా తోడా కొంచెం కళ్ళు తెరుపులు పడ్డాయి, ఎందుకంటే అసలు ఇందాక నుంచి ఎక్కడ చూసినా కానీ డ్రెస్సెస్ అనేవి బాగా.
నీ డ్రెస్
ఏది
నీ దగ్గర ఉంది కదా,
అది ఇంకో కలర్, నాది డార్క్ గ్రీన్. మన ఉజ్జయినప్పుడు వేసుకున్నాను అదేనా?
యాడ చూసిన ఎల్లో ఎల్లో. ప్యాంట్ బాగుంది కదా, ఈ ప్యాంట్ బాగుంది.
Fitting everything is nice. ఏదో టైం పాస్ చేస్తూ ఎక్కడ బట్టలు నచ్చక లాస్ట్కి వెస్ట్ సైడ్లో
మొత్తం గుజరాత్లో ఆనంద్లో ఉన్న షాప్స్, షాపింగ్ మాల్స్ అన్ని తిరిగేస్తున్నాం. కానీ ఏం తీసుకున్నాను ఏంటనేది ఇంటికి వెళ్ళిన తర్వాత మొత్తం చూపిస్తాను మీకు. హ్యూజ్ హాల్ అయితే ఉంటది అనమాట ఇవాళ.
without discount, without offer we are buying.
ఇవాళ ఏవో తీసుకుందాం అని వచ్చాము, ఏవో తీసుకున్నాము.
ఏమో తీసుకుందాం అనుకున్నాం,
డీమార్ట్ మెయిన్ అయితే డీమార్ట్ బిస్కెట్ అయిపోయింది. డీమార్ట్లోనే మొత్తం సామాన్ తీసుకోవాల్సి వచ్చింది, కానీ డీమార్టే మూసేశారు దీవాళీ సందర్భంగా. మేము దీవాళీ ఇంట్లో లేకుండా బయట తిరుగుతున్నాం మొత్తం. ఇప్పుడైతే ఎక్కడికి వచ్చాం?
వెస్ట్ సైడ్కి వచ్చాం. అలా ఇక్కడ కూడా ఇంక దొరకలేదంటే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం గైస్. లిటరల్లీ నాకు అంత యూజ్లెస్గా అనిపిస్తుంది, ఇంత షాపింగ్ చేసి ఇంత దూరం వచ్చి ఏమీ కనపడకుండా.
ఇన్ని షాపింగ్ మాల్స్ ఉన్నా కూడా the worst collection అంటే దివాళీ రోజే మాకు ఎదురైందనమాట. ఎప్పుడు చూసినా వెంటనే దొరికిపోద్ది, కానీ ఈ రోజు దొరకలేదు. ఏంటో.
Maybe that is the drawback. Maybe దివాళీకి ముందర అందరు కలెక్షన్ కొనుక్కొని వెళ్ళిపోయి ఉంటారు. సో ఫెస్టివ్ టైంలో అస్సలు తీసుకోకూడదు మనం బట్టలు అనేవి. నాకైతే ఇప్పుడు బాగా అర్థమైంది. సో అక్కడైతే వెస్ట్ సైడ్ కనపడుతుందా?
చలో నడుద్దాం. ఇది నేను చేసినా నువ్వు
ఇవి మొత్తం ప్లేన్ కావాలండి.
ప్లేన్ కావాలంట. బాగుంది టీ షర్ట్. మేము తీయట్లే నిజంగా మొహం కనపడలే.
వెస్ట్ సైడ్లో ఏమన్నా దొరికినాయా అంటే సైజ్ not available.
ఇంకా లాస్ట్కి ఇదే లాస్ట్ ఇక్కడ షాపింగ్ చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోతాం.
వెళ్ళి బాంబులు కాల్చుకోవడమే.
అప్పుడు మంగళగిరి వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇలాగే ఉండేది.
టిష్యూ भी लेके आओ ना.
వీడియోలో చూసిన వాళ్ళు ఇన్ని ఉల్లిపాయలు ఉన్నాయండి అనుకుంటారు.
శిశాంత్ గాడు వేసాడు ఈ ఉల్లిపాయలన్నీ, నేను తిన్నాను గాయస్.
హాయ్ బోలో చిచన్, top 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 top. हो गया ना shopping? Show me your car. Car ఏది చూపివా ప్లీజ్, చూపివా చిచన్.
ఏ
హ్యాపీ దివాళీ.
Very good.
పక్కడు గట్టి పట్టుకో,
కింద క్లాత్ ఏదో ఉంది.
గట్టి పక్కడు.
వావ్ వావ్ వావ్, జింగ్ చిక్క జింగ్ చిక్క జింగ్. Good job guys. ఇంకా ఇప్పుడైతే నేను ట్రెండ్స్లో అలాగే జూడియోలో తీసుకున్న బట్టలు అయితే మీకు చూపిస్తాను. అవి ఎంత ఏంటనేది రేట్స్ కూడా చెప్తాను. టోటల్ ఎంత అయిందో మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు నేను మొన్న షాపింగ్ చేసినవైతే ఇది ఒకటి టీ షర్ట్ అనమాట. టీ షర్ట్ ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసరికి 400 పడింది. ఇది వచ్చేసరికి కాటన్ ప్యాంట్, ఇది కూడా 400 పడింది. ఇది వచ్చేసి టాప్. ఈ టాప్స్ అన్నీ ఒక్కొక్కటి 500, 600 ఒక్కొక్కటి సేమ్ ప్రైస్ అనమాట. అవన్నీ 600 పడ్డాయి అనమాట. ఈ మూడు టాప్లు వచ్చేసి 600 పడ్డది. తర్వాత ఈ సెట్ వచ్చేసి 1000 రూపీస్ అనమాట. ఇది ప్యాంటు విత్ కుర్తీ అనమాట. సెట్ వచ్చేసరికి 1000 పడింది. ఇవి వచ్చేసరికి నేను తీసుకున్నాను. నావెంత అయినాయి అనేది మీరు కౌంట్ చేసి కామెంట్ చేయండి అనమాట. సరే, అలాగే ఇప్పుడు శిశాంత్ గాడి అనమాట. ఇప్పుడు శిశాంత్ గాడి సెట్స్ ఇవి ఒక్కొక్క సెట్ వచ్చేసరికి 400 పడింది. ఇది కూడా అంతే సేమ్ ఈ సెట్ కూడా. అలాగే వాడికి ఇలా సెట్స్ వచ్చేసరికి 4 సెట్స్ తీసుకున్నాను. ఈ 4 వచ్చేసి ఒక్కొక్కటి 400 అనమాట. అలాగే ఈ షర్ట్ ఒకటి, హుడీ ఒకటి తీసుకున్నాను. ఇది నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకని చెప్పేసి ఇది ఒకటి తీసుకుని, ఇది ఒకటే నాకు 500 పడింది వాడిది. సో తర్వాత ఇది వచ్చేసరికి ప్యాంట్ అనమాట. ప్యాంట్ వచ్చేసరికి 600 పడింది. ఈ రెండు సెట్స్ వచ్చేసరికి 1000 రూపీస్ దాకా పడింది అనమాట. సో వీటి సెట్స్ ఇవన్నీ కలిపి ఎంత అనేది కూడా కామెంట్ చేయండి. సో మా షాపింగ్ అయితే ఇంత అయిందనమాట. సో టోటల్ కౌంట్ చేసి మీరే కామెంట్ చేయండి. ఇదనమాట మా షాపింగ్ వీడియో అయితే. సో వీడియో నచ్చితే please like, share and comment. తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.